మహిమోన్నతుడగు దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్యోదయ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మా ప్రియులకు ప్రత్యేక వందనాలు. వరుస కార్యక్రమాలు వీక్షిస్తూ ఆధ్యాత్మిక క్షేమాభివృద్ధి పొందుతున్నట్లుగా మీ ప్రతిస్పందన తెలియజేస్తున్నందుకు మీకు ప్రత్యేక వందనాలతో సమస్త ఘనత మహిమ ప్రభావాలు దేవునికి ఆరోపిస్తున్నాం. వాక్యోదయ కార్యక్రమాన్ని దీవెనకరంగా చేసిన దేవునికి ఆరాధన కలుగునుగాక. అపోస్తుల కార్యాలు అనేటువంటి అద్భుతమైన గ్రంథం పరిశుద్ధాత్మ పరిచర్యకి వేదికగా మనం గమనించగలం. అపోస్తుల కార్యం రెండవ అధ్యాయం యూదా సంఘం మీదకి దేవుని ఆత్మ దిగొచ్చిన అధ్యాయం. అపోస్తుల కార్యం పదో అధ్యాయం అన్య జనాంగం మీదకి దేవుని ఆత్మ దిగి వచ్చిన అధ్యాయం. రెండో అధ్యాయంలో నూట ఇరవై మంది ఏడు దినాలు ఏక మనసుతో, ఏక తాత్పర్యంతో, ఏక ఉద్దేశంతో పరిశుద్ధాత్మ కుమ్మరింపు కొరకు వారు ప్రార్థన చేయగా ఎడతెరిపి లేని వారి ప్రార్థనకు జవాబుగా తండ్రి పరిశుద్ధాత్మను పంపించగా యేసుక్రీస్తు ఆత్మ వారి మీదకి దిగొచ్చింది. ఎంత శక్తివంతమైన పరిశుద్ధాత్మ మేడగదిలో ఉన్న నూట ఇరవై మంది మీదకి దిగి వచ్చిందో అంతే శక్తివంతమైన సమాన వరంగా పరిశుద్ధాత్మ అన్య జనాంగం మధ్య కూడా అపోస్తుల కార్యం పదవ అధ్యాయంలో వారి మీదకి దిగి రావటం చూస్తాం. అలా అన్య జనులు దేవుని సంఘంగా ఆవిర్భవింపబడి పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడ్డానికి ఒక కుటుంబం, ఒక వ్యక్తి కేంద్రంగా పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. ఆ వ్యక్తి పేరే కొర్నేలి. కొర్నేలి చాలా ఉన్నతమైనటువంటి భక్తి భావజాలం కలిగినవాడు. కొర్నేలి జీవితం గురించి ఈరోజు రెండు అమూల్యమైన సత్యాలు పరిశుద్ధాత్మ మనకు నేర్పించబోతున్నాడు. అందుకోసం అపోస్తుల కార్యం పదవ అధ్యాయం ఇరవై రెండవ మాటని మనం గమనిద్దాం. అందుకు వారు, నీతిమంతుడును దేవునికి భయపడువాడును యూదా జనులందరి వలన మంచి పేరు పొందినవాడైన శతాధిపతియగు కొర్నేలి అను ఒక మనుష్యుడు ఉన్నాడు. అతడు నిన్ను తన ఇంటికి పిలువనంపించి నీవు చెప్పు మాటలు వినవలనని పరిశుద్ధ దూత వలన బోధింపబడినని చెప్పిరి. అప్పుడు అతడు వారిని లోపలికి పిలిచి ఆతిథ్యమిచ్చెను. కొంతమంది యవన బిడ్డలు కొర్నేలి ఇంటికి ఇంటి నుండి మరి పేతురు యొక్క ఇంటికి వెళ్ళి కలిగినటువంటి దర్శనాన్ని చెప్తూ వారు అద్భుతమైన మాట చెప్పారు. వారు చెప్పిన మాట ఏంటంటే, కొర్నేలు గురించి శ్రేష్టమైన సాక్ష్యం ఇచ్చారు. ఆ సాక్ష్యంలో మూడు మాటలు: అతడు నీతిమంతుడని, దేవునికి భయపడేవాడని, యూదులందరి చేత మంచి పేరు పొందినవాడని చెప్పి సాక్ష్యం ఇవ్వటం చూస్తున్నాం. కొర్నేలి బతుకుంటుండగా భూమి మీద పొందింది సాక్ష్యం. అవును, సాక్ష్యం ఉంటేనే మోక్షం ఉంటది, సాక్ష్యం ఉంటేనే వాక్యం బాగుంటది.
ఈరోజు చాలా మంది క్రైస్తవులు ప్రభువుని నమ్ముకుని ఆశీర్వదింపబడుతున్న వారు అవుతున్నా వారి జీవితంలో సాక్ష్యం లేకపోవటం మనం చూస్తున్నాం. ప్రార్థనాపరుడుగా, పరిశుద్ధుడిగా, విశ్వాస వీరుడుగా, దేవుని కార్యాల కొరకు ఇల్లు ఒళ్ళు గుల్ల చేసుకుంటూ త్యాగం చేసిన వాడిగా మన పితరులు పొందినటువంటి మహిమ కలిగిన సాక్ష్యం మన జీవితంలో కూడా మనం రుచి చూడవలసిన వారు ఉన్నాం. కొర్నేలి భూమి మీద ఓ గొప్ప సాక్ష్యాన్ని కలిగి ఉన్నవాడిగా తనతో ఉన్నవారు పేతురుతో చెప్తున్న మాటల ద్వారా మనము గ్రహించగలం. అతడు నీతిమంతుడు. ఈ మాట నోవహు కాలంలో మొట్టమొదట ప్రారంభమైంది. ఆ దినాల్లో అరడజన మంది ఆడవాళ్ళని పెళ్లి చేసుకునే ఆనవాయితీ కలిగిన ఆ భయంకర దుర్దినాల్లో నోవాహు ఒకే భార్యను, నోవాహు కుమారులు ఒక్కొక్క భార్యను కలిగి వారు పరిశుద్ధంగా జీవించినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. అలా అక్రమ సంబంధాలు లేని నీతి కొర్నేలికి ఉంది అని తనకున్న పదవి అధికారం బట్టి స్త్రీలను ఎంతో మందిని కలిగి ఉండాల్సిన అవసరం ఉన్నా, అవకాశం ఉన్నా, కానీ అతడు యథార్థవంతుడని, దేవునికి భయపడువాడని, యూదులందరి చేత మంచి పేరు పొందినవాడని ఆయన గురించి సాక్ష్యం ఇస్తున్న యవనస్తులు మనం చూస్తున్నాం. అవును, ఈరోజు సాక్ష్యం మన జీవితాల్లో మనం పొందాలి. యేసుక్రీస్తులోకి వచ్చిన తర్వాత పాత నిబంధన కొత్త నిబంధన అని బైబిల్ ఎలా విమోచింపబడి రెండు భాగాలుగా మారిపోయిందో, అలాగే మన జీవితంలో పాత జీవితం కొత్త జీవితం కొట్టొచ్చినట్లుగా సాక్ష్య రూపంలో పరిమళిస్తూ లోకానికి కనబడాలి. ఇక రెండో విషయం, అపోస్తల కార్యం పదవ అధ్యాయం నాలుగో వచనం చూస్తే, అతడు దూత వైపు తేరు చూచి భయపడి ప్రభువా ఏమని అడిగాను. అందుకు దూత, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యములు దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేరినవి. కొర్నేలి బతుకుంటుండగానే అతడు పరలోకం చేరుతాడని, అతని కొరకు దాచిపెట్టినటువంటి ప్రార్థనలు జ్ఞాపకార్థ ధర్మకార్యాలు పరిశుద్ధ సన్నిధిలో జ్ఞాపకంగా ఉంచబడ్డాయని కొర్నేలి గురించి ఒక దూత సాక్ష్యం ఇస్తా ఉంది. అనగా సాక్ష్యము స్వాస్యము. కొర్నేలి, నీ ప్రార్థన పరలోకం చేరింది, నీ ధర్మకార్యాలు పరలోకం చేరాయి. అందుకే చాలాసార్లు నేను జ్ఞాపకం చేసే మాట ఏంటంటే, తిన్నది రాదు, కట్టుకున్నది రాదు, సంపాదించింది రాదు, కార్చిన కన్నీళ్లు, చేసిన సేవ, ప్రార్థన, ధర్మ కార్యాలు, ప్రార్థన పరిచర్య మాత్రమే మనకి మిగులుతాయి. కొర్నేలి కొత్త నిబంధనలో అన్య జనాంగం మధ్య దేవుని ఆత్మ అల్లాడి వారి మీదకి దిగిరావడానికి, వారి కుటుంబం, వారి జీవితం ఒక వేదిక అవ్వడానికి కారణం ఏంటంటే, సాక్ష్యం కలిగిన వాడు, కళ్ళు మూస్తే పొందే స్వాస్యం కలిగిన వాడు కొర్నేలి. క్రైస్తవుడు భూమి మీద పొందాల్సింది సాక్ష్యం, కళ్ళు మూస్తే అందుకోవలసింది స్వాస్యం. ఈ రెండిటి కొరకే యేసుని వెంబడించాలి, యేసుక్రీస్తులో జీవిస్తూ ఆయనతో కలిసి పరిగెట్టాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకి అనుగ్రహించును గాక. ఆమేన్.